ట్ట మాంస మొక్కలు తి ఎన్ని దినాలైంది ఇగో నువ్వు గది దీన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి మా ఒంటి మీద లేకపోయినా మాత్రం దగ్గర మనకి

మేసుకో పే మాంస ముక్కలు ఈ ముక్కల్ని కుక్కకి వేస్తే రాలా ఒక్క కేసు తినలేదు అది వేస్ట్ అవుతుంది అది నా కేసు అన్నం నేను తినే తినకే తిరగపోతే ఆ డ్రిల్ మ్యాషన్ ఎవరో గానీ నా దుంపతి అయిపోతుంది ఎవరి మీ పేకల మీద పేట వేసి కూర్చుంది కదా ఆ డ్రిల్ మాస్టర్ అయ్యగారు ఇంట్లో ఉంటే చాలు అరగంట ఒకసారి మషాలాటి ఇవ్వమని చంపేస్తున్నారు అనుకోండి ఇక్కడేమో ఇన్ని బట్టలు ఉండిపోయాయి అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడ మనిషి అంటావా కాకపోతే అయ్యగారి షర్టు మీద ముద్దు ఎందుకు పెడుతుందండి ముద్దు పెట్టింది డ్రిల్ మాస్టర్ అంటవా దుష్యంతుడు గారు కాదని మీకు తెలిసిపోయింది కదండి ఇది ఖచ్చితంగా డ్రిల్ మాస్టర్ పనేనండి అయితే ఆ డ్రిల్ మాస్టర్ మొగ నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను లాభం లేదండి ఆ పని చేయడానికి మీరు అనిపించండి కేమిట్రా అవునండి ఆ రోజు మీరు ఆ షత్తు కత్తిరించి సరిగ్పడుకున్నారే గాని అప్పుడే అయ్యగారిని ఓ పట్టు పట్టి నిలదీసి ఉంటే తెలిసిపోయిండేది కదా దురదేశమూలో అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి అసలు అయ్యగారు వసుదేవుడు గాడిదగాళ్లు పట్టుకున్న బొమ్మ ఎందుకు తెచ్చారో తెలుసా మీకు తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి మీరేమో సర్లేరా ఈ సణుగుడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసి అలవాటు ఉంది కదా అవును అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడో తెలిసిపోతుంది కదండి సినిమాలో డ్యూల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి బోల్తా పడిపోతుంది Get it?